Pretty little liar, what you gonna say?
బయటికి రాగానే సెగ ఇట్లా కొడుతుంది అనమాట, అంత ఎండగా ఉంది అసలు చూడండి.
Pretty little liar, what you gonna say? Tell me that you love me, lying to my face.
ఆ పాటేంటో కానీ నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదండి. పిల్లలైతే పోటీ పడి మరీ నేర్చుకుంటున్నారు. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే నా పేరు కీర్తి, మేము యూఎస్లో ఉంటాము. మా పిల్లలతో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఉంటాను, చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe. ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు మీకేం తెలుసు, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే వాళ్ళ మాకే అన్నీ తెలుసు అనే వాళ్ళకి ఈ వీడియో అండి. చిన్నతనంలో గొంగళ పురుగు సీతాకోక చిలుకగా మారింది, లైఫ్ సైకిల్ అని చెప్పి చెప్పేవాళ్ళు చిన్నప్పుడు పాఠాలు గుర్తుందా అండి? సేమ్ అదే విధంగా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి టిఫిన్తో స్టార్ట్ అయ్యి నైట్ డిన్నర్తో ఎండ్ అవుతుంది. అప్పటితో కూడా ఎండ్ అవ్వదండో, గిన్నెలు కడుక్కొని వాటిని డిష్ వాషర్లో వేసుకొని తర్వాత ఎండ్ అవుతుంది మన వర్క్ అనేది. చెప్పడం చాలా ఈజీయే. ఏముంటాయి పనులు, మహా అయితే అంట్లు తోముకోవడం, వంట చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, బట్టలు మడత పెట్టుకోవడం, అంతే కదా అని అనడం నోటితో చాలా ఈజీ అండి. చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ పని అనేది. అందులోనూ పని మనుషులు ఉండని ఇలాంటి మహాదేశాలలో మేము అన్ని పనులు చేసుకోవడం గ్రేట్ అని చెప్పట్లేదు, కాకపోతే కొంచెం అయినా సరే కష్టమే. ఇదిగోండి పనంతా అయిపోయి వంట చేద్దాము అనేసరికి చేసేది ఎండిపోయి ఉంటాయి. అదేనండి చల్లదనానికి వాటిని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టి తర్వాత వంట చేసుకోవాలి. తప్పు లేదులేండి, ఏ కాలంలో దొరకాల్సిన ఆ కాలంలో దొరికితే బాగుంటుంది. కాలాన్ని దాటి మరీ మనకి ఇక్కడ అందాలి అంటే చల్లదనం వాటికి తగలాల్సిందే. ఇంత పని చేసినా కూడా కొంచెం కూడా అలసిపోరా అంటే ఎందుకు అలసిపోమండి, మంచిగా అలసిపోతాం. కాకపోతే అలుపు అనేది కనపడకుండా వాటిని కవర్ చేసుకొని కానిచ్చేస్తున్నాం అలా.
బయటికి రాగానే సెగ ఇట్లా కొడుతుంది అనమాట, అంత ఎండగా ఉంది అసలు చూడండి. అసలు బట్టలు అయితే 5 నిమిషాలు ఆరిపోతాయి.
జీవితం బోరు కట్టకూడదంటే మనకి నచ్చిన పనులు కొన్ని చేయాలండి. అందులో ఒకటి ఈ యూట్యూబ్ అనమాట. సో నాకు నన్ను కొత్తగా పరిచయం చేస్తుంది, చాలా మంది పరిచయాల్ని పెంచింది, చాలా మందికి జీవితాన్ని ఇచ్చిన యూట్యూబ్ నాకు నన్ను పరిచయం చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒక చోటుకెళ్తే కనీసం ఒక్కళ్ళైనా సరే నన్ను గుర్తుపడుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత పని నేను అలా అలసిపోయిన దాన్ని కూడా మర్చిపోతున్నాను. దీనంతటికీ కారణం మీ సపోర్ట్. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ జర్నీ అనేది ఇవాళ ఇప్పుడు మొదలైంది కాదండి. నిజంగా ఒకానొకప్పుడు నేనేంటి అని తెలుసుకోవడం కోసం అని చెప్పి ఏదో సరదాగా స్టార్ట్ చేసిన ఈ యూట్యూబ్ అనేది నాకు ఇప్పుడు నన్ను నాకు కొత్తగా పరిచయం చేస్తుంది. చాలామంది పరిచయాలు పెంచుతుంటే నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. సో అది నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది అర్థం కావట్లేదు, కాకపోతే మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చిన ఏదైనా ఒక పని ఉంటే అది మీకు నచ్చిందైతే చేసేసేయండి. పక్కనోళ్ళ కోసం ఎదురోళ్ళ కోసం వాళ్ళేమనుకుంటారో అని చెప్పి బాధపడకండి, తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోజంతా మీకు నచ్చినట్టు మీరు ఉండండి.
ఆ రోజంతా సరే మీకు నచ్చింది ఏది తినాలనిపిస్తే అది తినండి, ఏది చేయాలనిపిస్తే అది చేయండి. ఆ రోజంతా మీకు నచ్చినట్టు మీరు ఉండండి. నెక్స్ట్ డే నుంచి పక్కన వాళ్ళకి, అదే మీరు ఎవరైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో వాళ్ళకి నచ్చినట్టుగా ఉండండి. ఆ రోజు ఎలా ఉందో ఒకసారి కంపేర్ చేసుకోండి. ఒక్క రోజుకే మీరు అసలు ఉండలేరు. అలాంటిది మనం వేరే వాళ్ళకి నచ్చినట్టుగా ఎలా లైఫ్ అంతా ఉంటాం చెప్పండి? ఒక రోజులో 24 గంటలే మనం వేరే వాళ్ళ కోసం ఉండలేనప్పుడు మనకి మన కోసం కనీసం ఉన్నది ఒకటే జీవితం, మనకి నచ్చినట్టు ఉండాలి కదా. ఏమంటారు? లైఫ్ అన్నీ నేర్పిస్తుంది, అలానే బ్రతకడం కూడా నేర్పిస్తుంది, అది మనకి నచ్చినట్టుగా. ఎక్కువ చెప్పేశానా? ఏం చేస్తాను చెప్పండి? మనసు బాగోనప్పుడు ఇలా ఏదైనా సరే ఒకటి మాట్లాడితేనే నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో మా పిల్లలైతే నాకు చాలా హెల్ప్ చేశారు, వంటలో అయినా సరే, క్లీనింగ్లో అయినా సరే.
Pretty little liar, what you gonna say? Tell me that you love me, lying to my face. Can I start? Pretty little liar, what you gonna say? Tell me that you love me. I know you double cross me.
పాటేమో కానీ నిజంగా అండి, పెడుతున్నారు అయిపోతుంది, పెడుతున్నారు అయిపోతుంది ఆ సాంగ్. అది నాకైతే అర్థం చేసుకున్నా ఉన్న ఒక్క ముక్క కూడా అర్థం కాల. వాళ్ళైతే పోటీలు పడి మరీ పాడుతున్నారు ఆ పాట. ఓ my God, నిజంగా అదే శంకరాభరణం పాట పెడితే అసలు వింటారంటారా? వినాలి, తప్పదు, అలవాటు చేద్దాం. నేనైతే ఇక్కడ వామ్మో నిజంగా వంట పని, ఇంటి పని, క్లీనింగ్ అన్ని పనులు ఒకళ్ళమే చేసుకుంటామండి. సో అందుకని చెప్పి సరదా కోసం అని చెప్పి ఇలా పిల్లలతో కొంచెం సేపు ఆడుతూ పాడుతూ పని అనేది చేసుకుంటానన్నమాట. నేనొక్కదాన్ని ఇంట్లో పని చేస్తున్నాను అని అయితే చెప్పట్లేదండి, ఇంట్లో పని చేసే వాళ్ళందరూ గ్రేటే అని చెప్తున్నానమాట. మన అమ్మమ్మలు, అమ్మలు అందరూ ఇంట్లో పనిచేసిన వాళ్ళే కదా. కానీ ఇంట్లో పని చేయడం తక్కువని బయట పని చేయడమే ఎక్కువ అని చెప్పి నేనైతే అనను. బయట పని, ఇంట్లో పని, ఏ పనైనా సరే ఒకటే సమానమే. పని అనేది ముఖ్యం అంతే కదా. సో బయట ఎండ అయితే మామూలుగా లేదండి. సో అందుకని చెప్పి ఈరోజైతే నేను డ్రయర్కి సెలవు ఇచ్చేసేసి శుభ్రంగా బయట అయితే ఆరేసాం. అరగంట గంటలో చూసారా ఇస్త్రీ చేసినట్టు నీట్గా అన్నీ చక్కగా ఎండిపోయినాయి అనమాట. వామ్మో, ఈ దెబ్బకి ఒడియాలు పెడితే ఒడియాలు ఎండడమేమో కానీ నేనైతే అడ్డం పడిపోతానండి నిజంగా, అంత సెగ కొడుతుందనమాట. కానీ ఈసారి ఎండలు చాలా బాగా ఉన్నాయండి. అసలుకి బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అంత ఎండలు అనమాట. 2 ట్రిప్పులు అయితే నేనైతే బయట ఎండ పెట్టేశాను. అదేనండి బట్టలు. చాలామంది దండలు కట్టుకోవచ్చు కదా అంటారు. కాదండి, దండలు కానీ కట్టుకుంటే మనకి కంప్లైంట్ చేస్తారు. సో మనం ఫైన్ కట్టాల్సి వస్తుంది. సో ఇలా అయితే మనం ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని ఆరేసుకోవచ్చు, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చెప్పులు కానీ ఇలాంటి బట్టలు కానీ ఏమైనా సరే అలా బయట ఉంటే వాళ్ళు కంప్లైంట్ చేసే ప్రాబ్లం ఉందన్నమాట. సో ఎవరి బట్టలు వాళ్ళు తీసుకొని మడత పెట్టుకొని రా అంటే వాళ్ళ వాళ్ళ బట్టలు తీసుకొని మడత పెట్టుకొని వాళ్ళ వాళ్ళ కబోర్డ్లో పెట్టేసుకుంటున్నారనమాట. సో నేనైతే కింద బేస్మెంట్లో కొంచెం వర్క్ ఉంటే అది చేస్తున్నాను. సో అన్ని పనులు నేర్చుకుంటున్నాను అనమాట నిజంగా. ఇప్పుడు చూసారా కింద గ్యాప్ అనేది ఉంది, దాన్ని వైట్ సిమెంట్తో ఇట్లా మొత్తం గ్లూతో ఇట్లా కవర్ చేసేస్తున్నాను అనమాట. సో ప్రతి పని నేర్చుకోవడంలో నేను చాలా వరకు నేర్చుకున్నవని ఇలా షేర్ చేస్తూ ఉన్నాను. బట్ కంప్లీట్ అయిందా బేస్మెంట్ అంటే ఇంకా అవ్వలేదండి. ఇంకా కొంచెం వర్క్ అనేది ఉంది. అయిపోగానే నేను మీకు షేర్ చేస్తాను. ఎండ ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. బయటికి వెళ్ళామంటే ఇంట్లోకి వచ్చి కనీసం చల్లచల్లగా కూల్ డ్రింక్ అన్నా తాగాలి, లేకపోతే ఐస్ క్రీమ్ అన్నా తినాలి, అట్లీస్ట్ మంచినీళ్ళన్నా తాగాలి, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతారనమాట. వడదెబ్బ ఏమో కానీ ఎండదెబ్బ మామూలుగా కొట్టట్లేదండి. సో అందుకని చెప్పి మేమైతే చల్లచల్లగా ఐస్ క్రీమ్ అయితే తీసుకొని హోంవర్క్ అయితే చేసుకుంటున్నాం వేడి వేడిగా. ఒక్క రోజులో ఇన్ని పనులు ఉంటాయా అంటే అవునండి, మీరు కూడా ఇంతకన్నా ఎక్కువ పనులే చేస్తుంటారు, ఆలోచించండి. అందుకని కొన్ని పనులు అనేవి పిల్లలకి హస్బెండ్స్కి అప్పగించేయడం బెటర్, మనం కొంచెం ఫ్రీ అవుతాం. ఏమంటారు? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe Dattakeerthi USATeluguVlogs. నమస్తే.